ప్రజల చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయి ఈ జగన్ రెడ్డి 2.0 ఎవరైతే ఉన్నారో ఆయన తాడేపల్లి ప్యాలెస్ లో ప్రెస్ మీట్లు పెడతాడు, అసెంబ్లీకి రాడు.
సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ 5 ఏళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
నువ్వు నిజంగా దమ్మున్న రాజకీయ నాయకుడు అయితే నువ్వు చెప్పాల్సిన సమాధానం ఏంటి? లేదు, మేము ప్రజల కోసం పోరాడాలనుకుంటున్నాం, ప్రజల తరపున ప్రశ్నించాలనుకుంటున్నాం, ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నా కూడా మేము ప్రజల కోసం పోరాడాలి, కాబట్టి మేము ప్రశ్నించాలంటే మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని మాట్లాడాలి తప్ప నువ్వు కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే చిత్తు చిత్తుగా ఓడిపోయావనే ద్వేషంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫౌండర్ కి తక్కువ, దొబ్బేసినోడికి అంటే దొంగకి ఎక్కువ. పార్టీ నీదా? కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి. కోడికత్తికి ఎక్కువ, గొడ్డలకి తక్కువ, ప్రజాసేవకి తక్కువ, స్కాములకి ఎక్కువ. నువ్వు పరదాలు కట్టుకుని తిరిగేది ఎక్కువ, ప్రజల్లో తిరిగేది తక్కువ. ఇంకా మాట్లాడతావు రాదు నీకు. ఆ వాటర్ బాటిల్లో నీళ్లు, వాటర్ బాటిల్లో నుంచి నీళ్లు పడితే ఆ నీళ్లు కింద వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ ఏంటది? చెప్పి మరీ తొక్కాడు నిన్ను. ఏం చెప్పాడు?
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు.
చేసి చూపించాడు. 100కి 100 స్ట్రైక్ రేట్ కొట్టాడు. నువ్వేం కొట్టావు? 151 నుంచి 5 తీసేసి 11 కొట్టుకున్నావా?